నా ప్రియమిత్రులైనటువంటి జర్నలిస్టులందరికీ కూడా నా నమస్కారాలు. నేను ఈరోజు ఒక నుడా చైర్మన్ స్థానంలో కూర్చొని ఉన్నానంటే దానికి కారణం నా కార్యకర్తలతోటి మీ సహకారం కూడా ఆనాడు నుంచి నాకు ఉంది. నాకు కావలితో ఒక ప్రత్యేకమైన అభిమానం ఉంది. ఎందుకంటే నా విద్యార్థి దశ నుంచి పోరాటాలు ఇక్కడి నుంచే స్టార్ట్ అయినాయి. మరి ఇక్కడే మళ్ళీ దాన్ని డెవలప్ చేసేదానికి రావడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఈరోజు మా నుడాలో ఒక వీసీగా, అదే రకంగా నెల్లూరు ఉన్నటువంటి నా కార్పొరేషన్కి కమిషనర్గా రెండు విధులు నిర్వహిస్తూ ఒక సమర్థంగా ఉన్నటువంటి ఒక సూర్యతేజ గారు ఐఏఎస్ గారు ఉండటం మా అదృష్టంగా మేము భావిస్తున్నాం. మా నుడా స్టాఫ్ అందరూ కూడా మంచి స్టాఫ్, అందరూ కూడా వాళ్ళు ఒక పని చేసే తత్వం, ఒక కష్టపడే తత్వం ఉండటం కూడా నా అదృష్టం. ఇది ఈ ఎంఐజీ లేఅవుట్ నేనైతే చూశాను, ఫస్ట్ మ్యాప్ చాలా ఆశ్చర్యపోవడం జరిగింది. ఏమిటి ఇంకా ఇలా ఉంది, మధ్యలో ఖాళీ ఉంది ఏమిటి అని అడిగితే నేను ఇమ్మీడియట్గా ఆ రోజు మా సెక్రటరీ గారిని, మా ఎంఈ గారిని పంపించి ముందు చూసిరమ్మన్నాను. లేదు సార్, చాలా రోడ్లు బాగలేవు, కలవట్లు బాగలేవు, మీరు వీసీ గారు చూడాలి అన్నప్పుడు ఆ రోజు రమేష్ రెడ్డి గారు కొంతమంది తీసుకువచ్చారు. సార్, మీరు అయిన తర్వాత మా నమ్మకం వచ్చింది, లేకుంటే మేమంతా ధర్నా చేయాలనుకున్నాం, ఒక సంవత్సరంలో పూర్తి చేస్తాం, మీకు ఇళ్ళకి అన్ని సదుపాయాలు కల్పిస్తా ఉన్నారు. దాదాపు 4 ఏళ్ళు అయిపోయింది. మేము అప్పో సప్పో చేసి మేము ఈరోజు స్థలాలు కొన్నామని. వద్దయా, ధర్నాలకే సృష్టికర్త నేను, అంత దూరం వద్దు. ఎందుకంటే ఏ సమస్య అయినా చిక్కుముడిని ఇప్పేందుకు మంచి అధికారులు ఉండాలా, మంచి అధికారులు మనకు ఉండారు. ఖచ్చితంగా మేమే వస్తాం, చూస్తాం, అతి త్వరలో ప్రయత్నిస్తాం దాన్ని పూర్తి చేయడానికని నేను వీసీ గారితో మాట్లాడటం, మా వీసీ గారి కరెంట్ని అప్పటికప్పటికే మేము అనుకొని అప్పుడు పబ్లిక్ హెల్త్ ఎస్ఈ గారిని, ఎలక్ట్రికల్ ఎస్ఈ గారిని అందరినీ పిలిపించి కూర్చోబెట్టి పబ్లిక్ హెల్త్లో ఉండే అసలు లోటుపాట్లు మీరు సరిగ్గా అక్కడ పర్యవేక్షణ చేస్తున్నారా లేదా అని చెప్పి అడగటం, అదే రకంగా ఎలక్ట్రికల్ ఎస్ఈ గారిని ఇమ్మీడియట్గా ఎస్టిమేషన్ వేయండి. ఎందుకంటే చాలామంది మీరు కరెంట్ ఇస్తే ఇమ్మీడియట్గా మీ ఇల్లు కట్టుకుంటాం అంటున్నారు. ఇమ్మీడియట్గా కరెంటు డబ్బులు కట్టండి అంటే దాదాపు మా సార్ చెప్పంగానే 3,60,00,000కి వాళ్ళు మొత్తం ఎస్టిమేషన్ వేశారు. వేయంగానే ఇమ్మీడియట్గా డబ్బులు కట్టమని చెప్పి సార్ ఇప్పుడు సీఎం గారి దగ్గర, సీఎం గారు అండి కాదండి, సీఎండి గారి దగ్గర అప్రూవల్లో ఉంది అది తిరుపతి అది. బట్ వస్తే రేపు సోమవారం వచ్చేవచ్చు. సోమవారం కంటే బుధవారం లోపల మా మనీ మేము చెల్లించేస్తాం. అతి త్వరలో నెలలో మీకు స్తంభాలు పడిపోతాయి, మీరు ఇల్లు కట్టుకోవచ్చు. కొరవ ఎక్కడైతే పని నాణ్యత లేదో, ఎక్కడైతే కాలువలు వాటి పగిలిపోయి ఉన్నాయో, ఎంతటి వారినైనా కాంట్రాక్టర్ని క్షమించే ప్రశ్నే లేదు. మళ్ళీ తిరిగి దాన్ని పగలగొట్టి మళ్ళీ కట్టించడం జరుగుతుంది. 2 వారాలకు ఒకసారి మా వీసీ గారు కుదరకపోయినా నేను ఏదో ఒక అధికారిని తీసుకొచ్చి ఈ లేఅవుట్లు అన్నీ కూడా సందర్శించడం జరుగుతుంది. ఎక్కడైతే బాగలేదో దాన్ని తీసి మళ్ళీ తీయిస్తాం. రోడ్డు ఇప్పుడు చూసాం, మొన్న కొత్తగా వేశారు. నేను కాంట్రాక్ట్తో మాడాను, ఇది కరెక్ట్ కాదండి, మీరు 95% బిల్లు తీసుకో ఉన్నారు, నేను అన్నీ చూశాను, ఇంకా మీరు పూర్తి చేయకుండా ఆపుతున్నారు, వాటర్ ట్యాంక్ లేదు, వాళ్ళకి ఏం జవాబు చెప్పాలి మేము అని అడిగితే ఒక రోడ్డు వేశాడు. మరి పబ్లిక్ హెల్త్ నేను ఈ గారిని అడిగాను, సార్ మీరు చూసారా అని అడిగాను. అది మనకి వర్షాకాలంలో పల్లెల్లో సప్పటి వస్తుంది అనమాట, అలాగుంది మధ్యలో. నాకు నేను ఒప్పుకోను, దాన్ని పగలగొట్టి మధ్యలో ఏం చేస్తారో దాన్ని సమానం చేయాలి. నేను 2 వారాలు వస్తున్నాను ఇక్కడికి, ఆదివారం పూట వస్తాను, అదే పూర్తి కావాలని చెప్పడం జరిగింది. అదే రకంగా ఇప్పుడు మన ఈనాడు అనుకుంటా సుబ్బారావు గారు దాంట్లో ఈనాడు ఉండేది, ఓకే మీరే చూపించారు నాకు. ఎందుకంటే ఆ కాలువలు సార్, సైడ్ డ్రైన్స్ అప్పుడే పగిలిపోన్నాయి. మరి ఎలా చూసారో నాకైతే అర్థం కావట్లేదు. అవి కూడా తీసేసి మళ్ళీ కట్టించడం జరుగుతుంది. దేంట్లో రాజీ పడం, రాజీ పడే ప్రసక్తే లేదు. నా మెంటాలిటీ మీకు బాగా తెలుసు. ఎవరితో రాజీ పడను, దేంట్లో రాజీ పడను, ఎప్పుడు కూడా దీనికి ఒక పాలరాతితో ఒక ఆర్చి కట్టిస్తాం. ఇప్పుడే మా సార్ చెప్పాడు, దానికి అందరూ గుర్తింపు కావాలంటే, గుర్తింపు అంటే బోర్డు కాదండి, పాలరాతితో బ్రహ్మాండం ఆర్చి కట్టి ఇది ఒక MIG లేఅవుట్ నెల్లూరు జిల్లాకే ఆదర్శంగా చేయబోతున్నాం మా వీసీ గారి నాయకత్వంలో. వారు కూడా అది చూసి బాగా చేయాలంటున్నారు. ముందు 20 అడుగులు ఉంది, దాన్ని ఎలా చేయాలంటే తీరా చూస్తే మన వెంకటకృష్ణ గారిది అన్నారు లేఅవుట్. బట్ అతనితో ఏ క్షణాన్ని మనం మాట్లాడగలం, అది ఒప్పించగలం. దానికి ఎలా చేయాలో అధికారులు ఆర్డీఓ గారు ఉన్నటువంటి మా వీసీ గారు ఆల్టర్నేటివ్ స్థలాలు ఎలా ఇవ్వాలో వాళ్ళు ఆలోచించుకోమంటున్నాను. అదే రకంగా ఏది కూడా అండి నేను చెప్తున్నాను, మధ్యలో ఉండే స్థలాన్ని ఎలా చేయాలో కలెక్టర్ గారితో మాట్లాడతాం, ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు, మా వీసీ గారు, మా మంత్రి గారు నారాయణతో మాట్లాడతాం, ఎలా చేయాలో కూడా దాన్ని మేము చేస్తాం. అదే రకంగా నేను ఈరోజు చెప్తున్నా, మొత్తం ప్రజానికం కష్టపడి ఎంతో డబ్బులు ఉద్యోగస్తులు కానివ్వండి, సామాన్య మానవులు కానివ్వండి, దాచిపెట్టుకున్న ఒక కళ, ఒక ఇల్లు కట్టుకోవాలి. చనిపోయేటప్పుడు ఎవరు శాస్త్రం కాదండి, చనిపోయేటప్పుడు తన సొంత ఇంట్లో చనిపోవాలని ఎవరైనా కోరుకుంటారు, ఇంక్లూడింగ్ my self. అలాంటిది అక్రమ లేఅవుట్లు వేసి గవర్నమెంట్ స్థలాలు ఆక్రమించి గతంలో మధురపాడు అనుకుంటా, పాత రోజుల్లో ఈ పెద్దలు ఈ పశువులకి నీళ్లు పెట్టేదానికి ఒక కుంటను వదిలేవాళ్ళు. 3 ఎకరాలు పూర్తి చేసి, అంటే ఇక్కడ రాజకీయాలు నేను మాట్లాడకూడదండి, పేరు చెప్పను. 3 ఎకరాలు పూర్తి చేసి, నేను వీసీ గారి సమక్షంలో చెప్తున్నా, కమిషనర్ గారి సమక్షంలో చెప్తున్నా, 3 ఎకరాలు పూర్తి చేసి ఆర్డీఓ గారు మీకు కూడా అక్కడ లేఅవుట్ వేయడం జరిగింది. మొత్తం కాలాలు మార్చేయడం జరిగింది. బాబు సొత్తా ఒకటే శాస్త్రం కాదు, అధికారులు మాత్రం శాస్త్రం. రిటైర్డ్ అయ్యే వరకు వారిని గౌరవించేది నేర్చుకోవాలి ఎవరైనా కానీ. వారు అనుమతి చేయాలి. అంతేగాని అధికారం ఉందని మనం వాళ్ళ మీద పెత్తనం చెలాయిస్తే ఎంతో కాలం అధికారం ఉండదు. అధికారం అనేది శాస్త్రం కాదు. అందుకనే కావ్య కృష్ణారెడ్డి గారితో, ఎమ్మెల్యే గారితో నేను మొన్న మాట్లాడాను. అదే రకంగా ఉదయగిరి ఎమ్మెల్యే గారు సురేష్ గారితో మాట్లాడాను. వాళ్ళిద్దరు అనుమతితోనే ఈరోజు రావడం జరిగింది. అదే రకంగా అక్రమ లేఅవుట్లపై ఇంకా ఉన్నాయి మొత్తం కలిసి వాటి కావలి నియోజకవర్గం రూరల్ కానీ అన్నింటిలో ఎమ్మెల్యే గారు కావ్య కృష్ణారెడ్డి గారితో మాట్లాడి, మళ్ళీ చెప్తున్నానండి రెండోసారి కూడా, ఎమ్మెల్యే గారు కావ్య కృష్ణారెడ్డి గారితో చర్చించి వాటి మీద కఠిన నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుందని చెప్పి మీకు తెలియజేస్తూ, MIG లేఅవుట్ మీరు ఏది అనుకుంటున్నారో చాలామంది ఎవరు రాలేదు సార్ అన్నారు. ఇప్పుడు అందరు అధికారులు తీసుకొచ్చాం, మీ కళ్ళ ముందే పెట్టాం, మీ ప్రెస్ వాళ్ళు చూశారు. దాన్ని ఒక బ్రహ్మాండంగా మేము తీర్చిదిద్దబోతున్నాం మా ఐఏఎస్ ఆఫీసరు ఆధ్వర్యంలో అని చెప్పి మీ అందరూ తెలియజేస్తున్నాం.
సార్, MIG లేఅవుట్లో 95% బిల్లు తీసుకున్నాను సార్. ఆడ వర్క్ జరిగింది 50% కూడా జరగల. ఇప్పుడు దాని మీద ఎలా చేస్తారు సార్ మీరు?
ఆ 50% కూడా క్వాలిటీ లేదు.
క్వాలిటీ లేదు, అసలు వర్క్ జరగలేదు ఆడ. దాని మీద ఏమన్నా విజిలెన్స్ కమిషన్ కానీ లేకపోతే వాళ్ళ మీద ఏమన్నా చట్టపరంగా చర్యలు ఏమైనా తీసుకుంటారా మరి ఎట్లా?
ఓకే అండి. అంటే దాని గురించి మా మంత్రి గారు నారాయణ గారితో, కలెక్టర్ గారితో, మా వీసీ గారు అందరం కూర్చొని మాట్లాడుకొని ఒక నిర్ణయం. అంటే నాకైతే అధికారం ఉంది, కానీ నాకన్నా పెద్దలు మంత్రి గారు ఉన్నారు, ఆయన తర్వాత ఇంకా పెద్దలు ఒక మంచి ప్రజా కలెక్టర్ గారు ఉన్నారు, అదే రకంగా మా ప్రజా వీసీ గారు ఉన్నారు.
అడుగు రారా ముందుకు రా, వెనక్కుంటే ఎట్టా దమ్ముంటే.
అందరూ చర్చించుకొని ఎలా చేయాలో తప్పకుండా దాని మీద యాక్షన్ తీసుకుంటాం. ఎలా తీసుకోవాలి
అలాగే మీకు కావలితో అనుబంధం 30 సంవత్సరాల నుంచి ఉంది.
ఇక్కడ ఉండే స్టూడెంట్స్తో కూడా మీకు అనుబంధం ఉంది. కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి నుడా చైర్మన్గా వచ్చిన తర్వాత కొన్ని పట్టుదలతో అతను చెప్పిన దానికి కమిట్మెంట్ కరెక్ట్గా ఉంటుందన్న. ఎన్ని రోజుల్లో ఈ లేఅవుట్ని, MIG లేఅవుట్ని పూర్తి చేయగలరు?
సార్, నువ్వు ఒకప్పుడు నాతో విద్యార్థి రాజకీయాలు తిరిగినవాడివి, అంటే ఇప్పుడు నువ్వు ప్రెస్ కాబట్టి సార్ అంటున్నాను.
మీ
బట్ అంటే ఎంతో కాలం ఉండదు ఈసీ గారు,
సార్, గత ప్రభుత్వం చేస్తామని చెప్పారు,
అంటే ఒక 6 నెలలు అనుకోండి, 6 months below. మా వీసీ గారు కూడా అడిగాను ఒక మాట, ఎందుకంటే నాకు ఒక ఆఫీసర్ ఆయన కూడా అడగాలి. నాకైతే 3 నెలలు చేయాలని ఉంది. 6 months బిలోనే పూర్తి చేసి అందమైన లేఅవుట్ని మీకే చూపిస్తాం, మీకే అప్పగిస్తాం.
నేనే
సార్ ఇప్పుడు 128 ఎకరాలు సార్, 128 ఎకరాల అక్రమ లేఅవుట్లు ఉన్నాయని ఇక్కడ అధికారులు ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు.
కాలర్ ఎవరు అడిగిన అక్రమ లేఅవుట్లు కదా, గవర్నమెంట్ ల్యాండ్ ఆక్రమణ.
అదే గవర్నమెంట్ ల్యాండ్ కానీ, ఈ శ్మశాన వాటికలు కానీ, కాలువలు కానీ, మొత్తం ప్రభుత్వానికి సంబంధించి రిలేటెడ్ అన్ని
గవర్నమెంట్ భూములు ఆక్రమించారు.
వాటి
128 ఎకరాలు ఉన్నాయి అని గుర్తించామని అధికారులు ప్రెస్ మీట్ పెట్టారు,
విలువ 700 కోట్లని కూడా చెప్పారు.
చెప్పారు.
ఓకే
అయితే అప్పుడప్పుడు అంటే ప్రజల్లో వస్తున్న విషయం ఏంటంటే, మొక్కుబడిగా ఒక జేసీబీ తీసుకుపోవటం, ఆడ తట్టడం, అయ్యా మేము తట్టామని చెప్పటం, ఈ తప్ప ప్రభుత్వ స్థలాలు గుర్తించిన తర్వాత ఒక బోర్డులేసి ఇది మాది, ఎవరన్నా అడుగు పెడితే శిక్షలు ఉన్నాయి అనే సంకేతాలు ఇవ్వటం లేదు. ఎందుకని?
సార్, ఇప్పుడే మీకు చెప్పాను నేను, ఒక సెంటు ప్రభుత్వం భూమి ఉన్నా క్షమించేది లేదు. అందుకే నేను చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నా, ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారితో చర్చించి కావాలో మరొకసారి కావ్య కృష్ణారెడ్డి గారితో మాట్లాడి దాని మీద కఠిన నిర్ణయం తీసుకుంటామని చెప్పి కూడా తెలియజేస్తున్నాను.
మీరు కూడా నెల్లూరులో ప్రెస్ మీట్లో ఏదో ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు. ఇంటర్వ్యూలో ఈ అక్రమ వీడి ప్రభుత్వ స్థలాలు తీసుకునేటప్పుడు ఆల్టర్నేటివ్ వాళ్ళు కొన్నోళ్ళు ఇవ్వకుండా ఉంటే 2 రూపాయలు వడ్డీ వేసి వాళ్ళకి అప్పచెప్పాలని మీరు ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పున్నారు.
ఓకే అండి, నేను ఇంటర్వ్యూలో ఏం చెప్పానంటే, ఆ రోజు నారాయణ గారు ఒక కమిటీ వేశారు, అంటే 3 మ్యాన్ కమిటీ. జిల్లాలో ఎన్ని అక్రమాలు లేఅవుట్లు చూడమని 237 ఇచ్చారు. నేను చెప్పాను 237 కావలి నియోజకవర్గంలో ఉన్నాయి, నెల్లూరు జిల్లాలో ఎన్ని ఉన్నాయో వాటిలో సగం కావలి నియోజకవర్గంలో ఉన్నాయి. అవి కొట్టినోళ్ళు ఎలా చేస్తారని ప్రశ్నలు అడిగితే, ఆడ కొన్నోళ్ళు ఏం కావాలని అడిగితే, నిజంగా నా బోర్డు కొని ఉంటాడండి, నేను బాధపడతానండి. ఆ కొన్న వ్యక్తికి ఏం చేయాలంటే, ఎవరైతే అమ్మారో అమ్మిన వాళ్ళు 2 రూపాయలు వడ్డీతో తిరిగి చెల్లించాలండి. వాళ్ళు బాబు సొమ్మ అంటే గవర్నమెంట్ స్థలం వేసుకుని అమ్ముకున్న దానికి వాళ్ళు బాబు సొమ్మ అని అడుగుతున్నా.
నా కాడ కూడా చాలామంది రకరకాలుగా వచ్చారు, నా కాడ పంపించారు నాతో మాడాలని. నా వాకిట్లో అడుగు పెట్టేదానికి కూడా లేదన్నాను. ఎందుకంటే గతంలో మీకు తెలుసు, ఈ కావలిలో పార్టీ ఓడిపోయిన నెలకేం జరిగిందో మీకు తెలుసు. ఆ నెలలో నేను ఒక్కనే వచ్చి ఎంతమందిని బయటికి లాగానో మీకు తెలుసు. ఆ రోజు నేను మర్చిపోలేదు. ఇది కక్ష సాధింపు అయితే కాదండి, ప్రభుత్వ భూమి ప్రభుత్వానికే రావాలి. ఏ ప్రజలు కొని మోసపోయారో ఆ ప్రజానికానికి ఎవరైతే మోసం చేసి అమ్మారో ఆ స్థలం డబ్బులతోటి 2 రూపాయల వడ్డీతో తిరిగి చెల్లించే వరకు వాళ్ళు పోరాటం చేయమనండి, వాళ్ళతోటి నేను నిలబడతానని కూడా తెలియజేస్తున్నాను.
సార్
ఎవరికి లొంగే ప్రశ్నే లేదు. ఏదైనా కూడా ఎమ్మెల్యే గారితో చర్చించిన తర్వాతే నిర్ణయం ఉంటుంది.
కావాలో అన్ని అక్రమ లేఅవుట్లు అంటున్నారు కదా సార్, వాటికి పరిష్కారం ఏంటి?
ఇప్పుడు చెప్పాను కదండి,
ఇవి ప్రభుత్వ
సార్ లేఅవుట్లు
ఎమ్మెల్యే గారితో మారి పరిష్కారం చెప్తాను.
భూములు.
అక్రమ లేఅవుట్లు సార్, ప్రభుత్వ స్థలం కాదు.
అదే
ఇప్పుడు దాకా చెప్తున్న 128 ఎకరాలు ప్రభుత్వ భూములు.
సార్ మొత్తము అక్రమ లేఅవుట్లే, అనుమతులు లేని లేఅవుట్లే ఉన్నాయి.
మొత్తం అక్రమ లేఅవుట్లు అని చెప్తున్నారు. టోటల్
నుడా పర్మిషన్ అంటే ఇప్పుడు లేకపోతే అప్పుడు పర్మిషన్ లేకుండా లేఅవుట్లు వేశారు.
అనుమతున్న లేఅవుట్లే లేవు. ఆల్రెడీ ప్రజలు కొని ఉన్నారు.
ఇల్లు కట్టుకునేదానికి పర్మిషన్ ఇవ్వరు వాటిల్లో.
వాటిలో మా ఎమ్మెల్యే గారు చాలా లేఅవుట్లు కొట్టారు.
రియల్టీ
అంటే జిల్లాలో వాస్తవంగా చెప్పాలంటే నేను ఆయన మెచ్చుకుంటున్నాను, ఆయన గొప్ప వ్యక్తి. జిల్లాలో అందరికన్నా ఎమ్మెల్యేల కన్నా ఆయనే ఎక్కువ కొట్టాడు. ఆయన జేసీబీ తీసుకుపోవటం కాదు, చాలా వరకు కావలి ఎక్కువ లేఅవుట్లు కొట్టింది మాత్రం కృష్ణారెడ్డి గారే. వారిని అయితే అభినందిస్తున్నా. ఇంకా మిగిలి ఉండే మాత్రం అదే మీకు ఇప్పుడు చెప్పాను, అక్రమ లేఅవుట్లు రేపు ఎమ్మెల్యే గారితో చర్చించి ప్రభుత్వ భూములతోటి అక్రమ లేఅవుట్లు కూడా ఎమ్మెల్యే గారితో మాట్లాడి దాని మీద కఠిన నిర్ణయాలు తీసుకుంటాం. తీసుకునేటప్పుడు ఎవరైనా కొనుగోలుదారులు నష్టపోతే ఎవరైతే మోసం చేసి అమ్మారో వాళ్ళ దగ్గర 2 రూపాయలు వడ్డీతో వసూలు చేయమని వాళ్ళు కోరుతున్నా. వాళ్ళ పక్షాన్ని నేను నిలబడదని సిద్ధం. నేను మాటిస్తే ఎట్టుంటుందో మీ అందరికీ బాగా తెలుసు. నేను వస్తే అడుగు ముందుకేస్తే వెనక్కి వేయనని మీకు తెలుసు. దయచేసి అర్థం చేసుకోండి, మీ కోఆపరేషన్ కావాలి తప్పకుండా. I love కావాలి అంటే దయచేసి, ఎందుకంటే ప్రెస్ I love Nellore అనేటువంటి ప్రెస్ పెట్టాను. అంటే I love Nellore, I love Kavali, I love Udayagiri, I love Sarvepalli, I love Kovur, I love Nellore rural, I love Sarvepalli, అలా ఏ కాన్స్టిట్యున్సీ ఉంటే ఆ బోర్డులు పెట్టమని.
అంతా బాగుంది.
అంటే ఒక మార్పు రావాలి. ఈ దేశం మనది, ఈ రాష్ట్రం మనది, ఈ నెల్లూరు జిల్లా మనది, ఈ ఊరు మనది. ఇది తిక్కన్న పుట్టినటువంటి జిల్లా అండి. భారతాన్ని 90% తెలుగులో అనువాదం చేసిన జిల్లా ఇది. అది ప్రెస్ మీట్ పెడితే ఒక ఆయన అడిగాడు, సార్ ఆత్మకూరు బస్ స్టాండ్ ఏమైనా మారుస్తారా? లేదండి, మొన్న ఎమ్మెల్యే గారికి కూడా కోరుకుంది, దాంట్లో షుగర్ ఫ్యాక్టరీలో మేము నుడా లేఅవుట్ వేయాలనుకుంటున్నాం, అది చాలా ప్రాబ్లమ్స్లో ఉంది, అది కానీ తీర్తే తప్పకుండా వేస్తాం. ఎమ్మెల్యే గారు కూడా మొన్న అన్నారు, ఆడికి మనం ఆత్మకూరు బస్ స్టాండ్ ఆడికి మార్చినా 10 ఎకరాలు పెడితే బాగుంటుందేమో అని ఎమ్మెల్యే గారు అన్నారు. నారాయణ గారు కూడా కొంత దాని మీద ఆలోచన ఉందని ఒక్క ప్రశ్న జవాబు చెప్పా, అది ఆఫ్ the record అన్న. ఒక ఆయన ఒక దాంట్లో హెడ్డింగ్గా పెట్టారు ఆత్మకూరు బస్ స్టాండ్ తరలింపు అని. అంటే ఏంటండి, నేను పెట్టింది I love Nellore, Atmakur bus stand తరలింపు అంటే అది నా ఒక్కడిదే. మంత్రి గారు ఉండాలి, కలెక్టర్ గారు ఉండాలి, ఇద్దరు మంత్రులు జోక్యం చేసుకోవాలి, ఎమ్మెల్యేలు అందరూ ఒప్పుకోవాలి, ప్రయత్నం అని చెప్పాను. దాని హెడ్డింగ్ పెట్టేసారు. అసలు I love Nellore పోయింది. అసలు I love Nellore అనే స్లోగను తెచ్చింది నేను ఈ రాష్ట్రంలో ఫస్ట్ నుడా చైర్మన్గా ఉన్నప్పుడు నెల్లూరు చెరువు దగ్గర ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్ కట్టినప్పుడు I love Nellore అని బెంగళూరులో చూశాను. నా నెల్లూరులో ఎందుకు పెట్టకూడదని పెట్టినప్పుడు కొన్ని వేల మంది ఫోటోలు తీసుకున్నారండి. ప్రభుత్వం మారంగానే I love పోయింది, నెల్లూరు పోయింది, ఎట్ట పోయింది. అట్లా ఇప్పుడు ప్రతి ఊర్లో ఒక అవేర్నెస్ తేవాలనుకుంటున్నాం. అంటే ముందు మన మాతృభూమిని మనం ప్రేమిస్తే అవతల మన తల్లిదండ్రులు ప్రేమించినంత గొప్ప, అవతల దైవాన్ని పూజించినంత గొప్ప. ముందు మన మాతృభూమిని ప్రేమించేదానికి ఒక ప్రయత్నం చేస్తాం. మా వీసీ గారు, మా అధికారులు, అంటే కార్పొరేషన్ ప్లస్ నుడా రెండు కంబైన్ కలిపి చేయాలని కోరిక. అందరిలో ఒక భావం తెస్తాం. చెత్త అనేది నెల్లూరులో ఉండకూడదు. దాని మీద నారాయణ గారు చేస్తున్నారు, అదే రకంగా రామనారాయణ రెడ్డి గారు కూడా మంత్రులు చేస్తున్నారు. అందరు ఎమ్మెల్యేల సహకారం తీసుకుంటాం. మీరు కూడా మనం చూశానే చాలా బాగా చేస్తున్నారు కృష్ణారెడ్డి గారు. I love కావాలనేది జెండా పెట్టి నేను చాలా సంతోషించాను. అలా ప్రతి ఊర్లో రావాలి, ఒక అవేర్నెస్ తేవాలని. ఒక రోజులో రాదు, ఒక నెలలో రాదు, ఒక సంవత్సరం రాదు, కనీసం 5 సంవత్సరాల కన్నా వస్తుందనేటటువంటి తాపత్రయం నాలో ఉంది. ఏదో సాధించాలని ఒక తాపత్రయం నాకు, అది సాధించి తీరుతామని కూడా తెలియజేస్తున్నా. మీ అందరూ కార్పొరేషన్ కావాలని కోరుతూ మీ అందరికీ మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంటున్నాను.
సమీపంలో జమ్మలపాలెం MIG లేఅవుట్ని నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారు, అలానే కావలి ఆర్డీఓ గారు, కావలి కమిషనర్ గారు, నుడా సిబ్బంది, అలానే అందరూ సిబ్బందితో కలిసి ఈరోజు సందర్శించడం జరిగింది. అక్కడ మనకి 1100 ప్లాట్స్ వరకు MIG లేఅవుట్లో ఉన్నాయి. ఈ 1100 ప్లాట్స్లో కూడా చాలా వరకు సేల్ అయ్యి ఉన్నాయి. అక్కడ కావాల్సిన మౌలిక వసతుల్ని పర్యవేక్షించడానికి, అక్కడ ఉన్న సమస్యలు ఏమైనా ఉంటే చూడటానికి ఈరోజు అక్కడ పర్యటించడం జరిగింది. అక్కడ ముఖ్యంగా కరెంటు సప్లై, ఎలక్ట్రిసిటీకి సంబంధించి ఆల్రెడీ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి రిక్వెస్ట్ ఇది ఇవ్వటం జరిగింది. ఆల్రెడీ నుడా నుంచి చేయాల్సిన పేమెంట్ కూడా త్వరితగతిన ఇప్పుడు చేయడానికి రెడీగా సిద్ధంగా ఉన్నాం. సో ఖచ్చితంగా అక్కడ ఎలక్ట్రిసిటీ కనెక్షన్ ఇప్పించి అందరూ కూడా జమ్మలపాలెం లేఅవుట్లో ఉన్న అందరు బయర్స్ కూడా త్వరితగతిన ఇల్లు కట్టడం స్టార్ట్ చేయడానికి, హౌస్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయడానికి కావాల్సిన వసతులు అన్నీ కూడా కల్పిస్తూ, అలానే అక్కడ ఉన్న లేఅవుట్ ప్లాన్ కానీ అక్కడ ఉన్న రోడ్డు విడ్త్స్ అవి కూడా పరిశీలించడం జరిగింది. ఇవన్నీ మౌలిక వసతుల్ని పెంచడానికి కానీ మిగతా సదుపాయాల్ని కల్పించడానికి కానీ నెల్లూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ తరఫున చేయాల్సిన పనులన్నీ కూడా త్వరితగతిన ఫినిష్ చేస్తామని చెప్పడం జరుగుతుంది. అలానే ఇక్కడ పర్ స్క్వేర్ యార్డ్ ప్రైస్ కూడా 5,000 వరకు ఇప్పుడు ఆల్రెడీ నిర్ణయించిన ప్రైస్ ఇది ఉంది. మిగతా ప్లాట్స్ ఏవైతే ఉన్నాయో ఇవి కూడా డెవలప్ చేసి అవి కూడా కంప్లీట్గా సేల్ చేసి వాటిలో ఉన్న బయర్స్ అందరికీ కూడా మంచి మౌలికమైన సదుపాయాలు కల్పించడానికి నుడా కృషి చేస్తుంది. Thank you.